హాయ్ అండి, welcome back to our channel LavanyaSambar. ఇంకా ఇప్పుడైతే మేము అరుణాచలం వెళ్ళడానికి బయలుదేరామండి. అన్నీ కూడా వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు, కొంచెం గొంతు పాడైంది. ఇది వచ్చిన తర్వాత వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదా, అన్ని వీడియోస్ ఎడిట్ చేసి. ఇంకా వెళ్ళేటప్పుడు కొన్ని కొన్ని మధ్యలో అట్లాగే డైరెక్ట్ వాయిస్తో పెట్టేశాను. మేము ఎలాగ ఎంజాయ్ చేసాం, సరదాగా ఎక్కడెక్కడికి వెళ్ళాము అవన్నీ కూడా యాజ్ it ఈస్గా పెట్టేస్తున్నాను, చూసేయండి, ఓకేనా?
హాయ్ అండి. ఇంకా మేమైతే స్టార్ట్ అవ్వడానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాం. యాక్చువల్గా సాటర్డే అనుకున్నాం కదా, సాటర్డే కాకుండా సండే మార్నింగ్ బయలుదేరుతున్నాం అనమాట. ఇదిగోండి శారీస్, పీకో ఫాల్స్ ఇవన్నీ చేసిన తర్వాత ఇదిగోండి ఇలాగా అన్నీ రెడీగా పెట్టుకుంటున్నాం. ఇదిగోండి ప్యాకింగ్ కోసము అన్నీ ఇప్పుడు సర్దుకోవాలన్నమాట. ఈ హడావిడిలోనే పీకో ఫాల్స్ అవన్నీ చేసుకోవడం, ఐరన్ చేసుకోవడం అన్నీ కూడా అవుతూ ఉన్నాయి అన్నమాట. ఇంక రేపు మార్నింగే ఇదిగోండి పలావ్, వెజిటబుల్ పలావ్ కోసం ఇదిగోండి కట్ చేస్తుంది. హాయ్ బేటా, కట్ చేస్తుంది అనమాట. ఆల్రెడీ ఇందాకే మా ఫ్రెండ్స్ వచ్చి వెళ్ళారు కదా. ఇదిగోండి పలావ్ చేశాను, చూడ్డానికి యమ్మీ యమ్మీగా ఉంది కదా. ఓకే, ఇక్కడేమో మా కన్నయ్య రిలాక్స్ అవుతుండు హాస్టల్ నుండి వచ్చేసి. కూలర్ గాలి చల్లగా వస్తుంది.
ఇంకా పొద్దున్నే లేసామండి, ఎర్లీ మార్నింగే two thirty around three o'clock లోపలే అందరం లేసిపోయామన్నమాట. ఇంకా లేచి అందరూ ఫ్రెష్ అప్ అవుతున్నారు. నేను ఫస్ట్ స్నానం చేసేసి ఇదిగోండి రాత్రి వెజిటబుల్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, బీర్నీస్ క్యారెట్, పొద్దున్నే వెజిటబుల్ పలావ్ చేశాను. మామూలుగా చాలామంది అయితే పులిహోర అట్లా తీసుకెళ్తూ ఉంటారు జర్నీస్లో, మా పిల్లలు అయితే అస్సలు ఒప్పుకోరు అనమాట. ఇంకా నేను ఎక్కువ మటుకైతే వెజిటబుల్ పలావే తీసుకెళ్తాను. మనకి ఇంకా దీంతో దీనికి వేరే కర్రీ ఏం అవసరం ఉండదు, అన్ని వెజిటబుల్స్ ఉంటాయి కాబట్టి ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది, పిల్లలకి కూడా ఇష్టంగా తింటారనేసి ఇంకా నేనైతే బాస్మతి రైస్తో వెజిటబుల్ పలావ్ ప్రిపేర్ చేశాను. ఇదిగోండి నైటే అన్ని బ్యాగులు ప్యాకింగ్ చేసి రెడీగా పెట్టుకున్నాను.
Guys, welcome back to our channel Lavanya Sambar. ఈ రోజు మనం పోతున్నాం, మీకు తెలుసు కదా, trip పోతున్నాం. ఈ రోజు మనం అరుణాచలం పోతున్నాం. ఫస్ట్ ప్లేస్ మా మమ్మీ అంటే ఏం చేస్తుందో,
పూలు అల్లుతున్నాను గైస్.
మా మమ్మీకి పూలు అంటే చాలా ఇష్టం. ఇది మా బయట అవుటర్ వ్యూ చూడండి ఎంతో చూడండి. మా అన్న వాళ్ళంతా మా అక్క వాళ్ళందరూ మాట్లాడుకుంటుండ్రు. ఈరోజు trip పోతున్నాం కదా, చాలా ఎక్సైటింగ్ ఉంది.
ఓకే, మళ్ళీ మధ్య మధ్యలో చూపిద్దాం. బాయ్.
గైస్, ఇప్పుడు మళ్ళా టిఫిన్ టైం కన్నా మేము లేచినాము. ఇప్పుడు నైన్ అవుతుంది టైము. ఇప్పుడు టిఫిన్ చేస్తున్నాం గైస్. మేము పొద్దున్నే ఫోర్ ఓ క్లాక్కి లేచినాం. ఇప్పటిదాకా అందరూ మంచిగా గురుగట్టే అనుకుంటారు. ఇప్పుడు మనము పోదాం రండి గైస్.
ఏ ప్లీజ్ అమ్మా,
ఆ మేడం గారు దిగుతున్నారండి, దిగండి.
వద్దే.
ఇప్పుడు అందంగా దిగాలంటే కష్టం. అమ్మా
Successfully one round complete.
hi hi.
ఇందాకే బయలుదేరాం ఫ్రెండ్స్, ఇందాకే ఇందాకే బయలుదేరాం ఫ్రెండ్స్.
Tiffin break, breakfast break అనమాట ఇది.
జస్ట్ టెన్ మినిట్స్ అండి.
గంట కూడా కాలేదు, ఆకలేస్తుందంట అందరికి.
గంట కూడా కాలేదు, గంటేస్తున్నారు అందరు.
బ్రేక్ఫాస్ట్ బ్రేక్ అయిపోయిన తర్వాత ఇక
బ్రేక్ అసలు స్టార్టే కాలేదు ఇంకా, అసలు trip అప్పుడే బ్రేక్ అంట.
చూసారు కదండి మా వాళ్ళు నన్ను ఎలా ఆట పట్టిస్తున్నారో. ఇంకా బయలుదేరగానే ఎర్లీగానే బయలుదేరాము, almost six thirty six six థర్టీకి వల్ల బయలుదేరినాం అనమాట. ఇంకా మధ్యలో ఎక్కడ ఆగలేదు, నైన్ వరకు బ్రేక్ఫాస్ట్ టైంకే ఆగుదామనేసి ఇదిగోండి నైన్ ఓ క్లాక్ బ్రేక్ఫాస్ట్ కోసం ఆగామన్నమాట. ఈ ఇంట్లో నుంచే ఇడ్లీ చట్నీ చేసుకొని తీసుకొచ్చాము. అయితే మేమిద్దరం అనుకున్నాము, వీళ్ళు మా మరిది వాళ్ళ ఫ్యామిలీ, మేము కలిసి వెళ్ళాము. వాళ్ళేమో బ్రేక్ఫాస్ట్ తీసుకొస్తారు, నేనేమో లంచ్ తీసుకొస్తానని చెరొకటి షేర్ చేసుకున్నామంట అనమాట వంటకాన్ని. ఎందుకంటే ఒకటే ఇద్దరం చేసినా తనకి టైం సరిపోదు, నాకు టైం సరిపోదు అనమాట. అందుకోసమని మా తోటికోడలేమో ఇడ్లీ చట్నీ తీసుకొచ్చింది, నేనేమో వెజిటబుల్ పులావ్ తీసుకొచ్చినాం అనమాట. ఇంకా ఆగంగానే ఇడ్లీ అయితే జర్నీలో కొంచెం ఈజీగా ఉంటుంది, డైజెస్టివ్ తొందరగా అయిపోతుంది కూడా అలా పెట్టేస్తే అనేసి ఎక్కువగా ఇడ్లీ తీసుకెళ్తాం అనమాట బ్రేక్ఫాస్ట్కి. ఇంకా అందరం ఇడ్లీలు తినేసి ఇంకా చిన్న చిన్న షార్ట్ రీల్స్ అవన్నీ కూడా కొన్ని చేసుకుంటూ స్టార్ట్ అయ్యామన్నమాట. నేనైతే కారులో ఇంత లాంగ్ జర్నీ అంటే ఇదే ఫస్ట్ టైము. ఎప్పుడు తిరుపతి వరకు వెళ్ళాను, కానీ ఇప్పుడు అరుణాచలం, అరుణాచలం టు తిరుపతి అనే వరకు చాలా దూరమే ఉంది. Almost Sunday, Monday, Tuesday, Wednesday four days అనమాట. కానీ కార్లో కూర్చొని కూర్చొని మాత్రం నా కాళ్ళు బాగా వాచిపోయాయి, ఇంకా గొంతు కూడా బాగా ఇదైపోయింది. ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇదిగోండి లంచ్ టైంకి మళ్ళీ ఇక్కడ ఆగామన్నమాట. అరౌండ్ ఒక టూ ఓ క్లాక్ ఆ టైంలో లంచ్ బ్రేక్ కోసమని ఆగాము. ఇంకా కంటిన్యూగా జర్నీ అంటే వాళ్ళకు కూడా ఇబ్బందే కదండి. ఇంకా అయినా కూడా పిల్లలు ఆకలి అయిన స్నాక్స్ కూడా బోలెడు తీసుకొచ్చామన్నట్టు, అవి ఇవి నమిలిండ్రు. ఆకలి వేస్తుందా అంటే వాళ్ళు అవ్వట్లే అవ్వట్లే అనే వరకు టూ ఓ క్లాక్ అట్లా టూ టూ థర్టీ ఆ టైంలో లంచ్ కోసం ఇక్కడ క్లైమేట్ చాలా బాగుందన్నమాట. ఇక సరే అని ఇక్కడ ఆపిండ్రు. ఇంకా ఇప్పుడు నేను తయారు చేసిన, నేను తీసుకొచ్చిన పలావ్ అందరికీ వడ్డిస్తున్నాను అనమాట. మిక్స్డ్ వెజిటబుల్ పలావ్ చేసిన నేను. క్యారెట్, బీన్స్, ఆలూలు ఎక్కువ వేయలేదు, ఎందుకంటే ఎర్లీ మార్నింగే తయారు చేస్తాం కదా, ఆలుగడ్డ వేస్తే కొంచెం ఏమైనా పాడయ్యే ఛాన్స్ ఉంటుందేమో అని ఎక్కువగా వేయలేదు. కొంచెం వేసిన, అన్నిటితో కలిపి ఇట్లాగా పలావ్ చేసిన. అంటే మనకు ఇంకా కర్రీతో అవసరం ఉండదన్నమాట. ఇట్లాగా బయటకు వచ్చినప్పుడు బాస్మతి రైస్తో చేసాం కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. ఇంకా మా పిల్లలకి అందరికీ వడ్డించి వాళ్ళు తిన్న తర్వాత మేము కూడా తిన్నామన్నమాట. ఇంకా ఇదిగోండి మా ఇద్దరు అమ్మాయిలు అక్క చెల్లెళ్ళు తినిపించుకుంటున్నారు.
వెజిటబుల్ పలావ్ అయితే పిల్లలు ఏ చప్పుడు లేకుండా తింటారు. దానికి పెరుగు కూడా తీసుకొచ్చిన నేను, పెరుగు బాక్స్ కూడా. ఇంకా రైతా చేయలేదులేండి, ఇంకా జర్నీలో ఆనియన్స్ వాసన అవుతాయేమో అనేసి జస్ట్ పెరుగే తీసుకొచ్చిన అనమాట. ఇంకా అందరూ తిన్న తర్వాత ఇదిగోండి మా వాడేమో నాకు తినిపిస్తున్నాడు. మాకైతే ఇది అలవాటే లేండి. మామూలుగా ఇంట్లో నేను ఎప్పుడైనా నాకు తినబుద్ధి కాక వదిలేస్తే మా కన్నయ్య అస్సలు ఊరుకోడు, వాడే తినిపిస్తాడనమాట. నాకు మాకు బాగా అలవాటు. నేను మా కన్నయ్య తినిపించడం, మా కన్నయ్య నాకు తినిపించడం, ఎక్కువగా తినిపిస్తాడు మా కన్నయ్య నాకు, చాలా తినిపిస్తాడు అసలు. ఎప్పుడు నాకు తినబుద్ధి కావట్లేదు అన్నా సరే ప్లేట్లో పెట్టుకొచ్చి అన్నం అయితే తినిపిస్తాడు. మా కన్నయ్యకి బాగా అలవాటు నాకు అన్నం తినిపించడము. నాకు చాలా నచ్చుతుంది మా కన్నయ్యలో ఈ విషయం అయితే. అన్నం మంచిగా పెద్దవాళ్ళు తినిపించినట్టు పెద్ద పెద్ద బుక్కలు తినిపిస్తాడనమాట. చాలా బాగుంటుంది. ఇంకా మేము మా కన్నయ్య తినిపిస్తూ ఉంటే వీడియో తీస్తున్నారు మా వాళ్ళు కూడా, ఇదిగోండి చూడండి తినిపిస్తుండు కేశవ్ అమ్మకి అన్నం అనేసి. అట్లాగే ఇంకా లంచ్ అయితే అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ పక్కకే కుక్క ఉంటే మా కన్నయ్య ఇదిగోండి దానికి కూడా అన్నం పెడదాం మమ్మీ అనేసి కుక్కకి అయితే అన్నం పెడుతున్నాడు.
బిర్యానీ నచ్చుతుందా? ఓకే, నచ్చింది, తింటుంది. నీళ్ళు నాన్న జాను చాలా నీకు.
తింటది.
So guys, these both are uh, feeding the monkeys, and he's been searching so much, searching so much there. So many, so many, so many there. Now you can see so many. Oh my God, Daddy, చాలా ఉన్నాయి.
Very good, very good. అరే ఇట్రా,
See guys, so many monkeys guys, so many monkeys, so many అంటే so many monkeys.
అరే ఇక్కడికి రా, నేను తీసుకు.
కనిపిస్తుంది, నేను జూమ్ చేసుకుంటూ తీస్తుంది.
ఓ తింటుందా? జై హనుమాన్.
అంతా అడవిలాగా ఉంది కదండి. ఇంకా అక్కడ చెట్లు, పచ్చటి వాతావరణం చాలా బాగుంది. కోతుల చెట్టు నిండా కోతులు అనమాట. చాలా ఆహ్లాదకరంగా ఉంది. మేము కొన్ని కీరాలు కూడా తీసుకెళ్ళామన్నమాట కారులో తిందామని. సరే అని కోతులు కనిపిస్తే మా వాళ్ళు కోతులకు కూడా కీరాలు మంచిగా కట్ చేసి వేస్తున్నారనమాట. ఇంకా అట్లాగే పక్కనే ఒక అతను వస్తే మా కన్నయ్య ఆయనకు అన్నం పెడదాం మమ్మీ అనేసి. ఇలాంటి హెల్పింగ్ నేచర్ అయితే మా కేశవ్ దగ్గర చాలా ఉందండి. ఎవరైనా వస్తే మాత్రం ఇట్లాగా మనం అడగక్కర్లేదు, చెప్పక్కర్లేదు, తనకి అట్లాగా అన్నం పెట్టేస్తూ ఉంటాడనమాట. ఎవరికైనా సరే, మూగజీవాలకనే కాదు, ఇందాక అక్కడ కుక్క కనిపించినా సరే మమ్మీ కుక్కకు అన్నం పెడతాను అనేసి, అట్లాగే ఆ తాత వచ్చింది మమ్మీ అన్నం పెడదామనేసి అట్లాగా అన్నం పెట్టడం, ఇవైతే హెల్పింగ్ నేచర్ చాలా బాగుంది మా కేశవ్ దగ్గర. పిల్లలకు మనం చిన్నప్పటి నుంచే ఇలాంటి మంచి మంచి అలవాట్లు నేర్పిస్తూ ఉంటే పెద్దగా అయిన తర్వాత వాళ్ళు కూడా మంచిగా తయారవుతారు అనేది నా నమ్మకం అండి. ఇంకా తర్వాత ఇదిగోండి నైట్ డిన్నర్కి అయితే ఒక హోటల్ దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ ఇంకా మధ్యాహ్నం వరకే మా చేతి వంటలు అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, ఇంకా డిన్నర్కి అయితే హోటల్కి రావాల్సిందే. ఇంక ఇక్కడ నుంచి బయట భోజనం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడికి ఆల్రెడీ వేరే స్టేట్లోకి ఎంటర్ అయిపోయాము. ఈ హోటల్కి అయితే వచ్చినామన్నమాట. ఇంక ఇందులోకి వచ్చిన తర్వాత ఎవరెవరికి ఏమేం కావాలో ఇదిగోండి బుక్కులు పట్టుకొని లీనం అయిపోయారనమాట అందులో అనమాట. ఏమేమి ఆర్డర్ చేసుకోవాలి అనేసి అందరము ఉంటాం కదా, ఎవరికి నచ్చినవి వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకొని తినేస్తున్నారు అనమాట. ఇదండి ఇంక ఇవాళకి అయితే ఇదండి వీడియో. ఈరోజు అంతా కూడా ఇలా గడిచిపోయింది. మళ్ళీ రేపటి వీడియో అనేది రేపు అప్లోడ్ చేస్తాను, లాగ్ అవుతుంది కాబట్టి. ఓకే అండి, ఇవాళకైతే ఇదే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఓకేనా? కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే Subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar. బాయ్ అండి.